మా పేరు డాక్టర్ దేవిఆర్ రెడ్డి నేను సీనియర్ కోమే డాక్టర్గా మెడినియన్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను ఈరోజు మనము కిడ్నీ స్టోన్స్ గురించి తెలుసుకున్నాం స్టోన్స్ అంటే నవరత్నాలు మాదిరిగా ఉంటాయి కానీ అన్ని స్టోన్స్ నవరత్నాలు కాదు కిడ్నీ స్టోన్స్ అనేవి కిడ్నీలో తయారవుతున్నాయి స్టోన్స్ అది ఎందుకు తయారవుతాయి ఎవరిలో తయారవుతాయి మనం తెలుసుకుంటుంది దీనికి చాలా కారణాలు ఉంటాయి మనం తీసుకునే ఆహారం తర్వాత మనలో ఉన్న క్రానిక్ డిసీజెస్ తర్వాత కిడ్నీస్ చక్కగా పనిచేయకపోయినా కూడా స్టోన్స్ అనేవి తయారవుతుంది దాని ఆకారం వచ్చేసి చిక్కుడుగా బీన్స్ ఆకారంలో ఉంటుంది కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ ఉంటుంది ఈ విధంగా మనం కిడ్నీని చూడవచ్చు మనం కిడ్నీ హాఫ్ కట్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఇట్లా ఈ షేప్లో ఉంటుంది దీని పని ఏంటి అంటే మనకి ఇంట్లో ఫిల్టర్ ఏ విధంగా పనిచేస్తుందో మన బాడీలో ఇది కూడా ఒక ఫిల్టర్ అంటే మన రక్తంలో ఉండే మలినాలను అన్నింటినీ ఫిల్టర్ చేసి యూరిన్ రూపంలో బయట పండిస్తుంది అవసరమైన సోడియం పొటాషియం ఇలాంటి హెల్మెట్స్ మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకుని దీన్ని రక్తంలో కలిపేస్తుంది ఈ విధంగా కిడ్నీ ఫంక్షన్ చేస్తుంది మనకు మూడు ఫిల్టర్లు ఉన్నాయి బాడీలో ఒకటి గాలిని ఫిల్టర్ చేసేది లంగ్స్ రెండోది ఫుడ్లో ఉండే పాయిలన్స్ టాక్స్ ఫిల్టర్ చేసేది లివర్ మూడోది వచ్చేసి బ్లడ్లో ఉండే వాటర్ మెటీరియల్ని క్లీన్ చేసేది ఇది కిడ్నీ ఈ మూడు చాలా ఇంపార్టెంట్గా అవయవాలు మన బాడీకి ఈ మూడు కరెక్ట్ పనిచేస్తే నాలుగోది హార్ట్ అనేది బాగా పనిచేస్తుంది ఈ మూడి ఇట్లా ఏం ప్రాబ్లం వచ్చినా కూడా హార్ట్ దెబ్బతింటుంది సో దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమైంది అనుకుంటున్నాడు సాలిడ్స్ గాలి నీరు ఇప్పుడు నీరు ఫిల్టర్ చేసేది కిడ్నీ అనమాట ఈ కిడ్నీలో మనం తీసుకునే ఆహారంలో ఒక్కసారి ఎక్కువ కొంతమంది స్టోన్సి ఎక్కువ తింటుంది లేదా కొంతమంది బాడీ తత్వమే అలా ఉంటుంది వాళ్ళలో స్టోన్స్ అనేటివి ఎక్కువగా తయారవుతుంది కాల్షియం ఆక్సైలేట్స్ కాల్షియం ఫాస్ఫేట్స్ రెండు రకాల కాల్షియం స్టోన్స్ తయారవుతుంటాయి మనం కాల్షియం ఎక్కువ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో ఎక్కువ అంటే డి త్రీ విటమిన్ అని తర్వాత కాల్షియం ట్యాబ్లెట్లు అని రోజుకు రెండు మూడు అన్నం ఒక్కసారి తిని మూడు మందులు తింటుంటారు అలాంటి వాళ్ళల్లో స్టోన్స్ ఎక్కువగా తయారవుతుంటాయి కాబట్టి మనం తీసుకున్న ఆహారంలో జాగ్రత్తగా ప్లాన్గా తీసుకోవాల్సి ఉంటుంది ఈ స్టోన్స్ అనేవి ఎక్కడైనా ఏర్పడవచ్చు వీటిలో క్యాలిక్స్ అంటర్ ఇది పెల్విస్ పె ఈ ఏరియాలలో బ్లాక్ అయితే మొత్తం యూరిన్ అంతా బ్లాక్ అయిపోతుంది యూరిన్ కిడ్నీ నుంచి యూరిన్ ఇది యూరేటర్ ద్వారా బ్లాడర్కి వస్తుంది బ్లాడర్ నుంచి యురేతరా ద్వారా బయటకు వెళ్ళిపోతుంది సో కిడ్నీకి ఈ ఇరేతరాకు ఇరేటర్ మధ్యలో బ్లాడర్ ఉంటుంది బ్లాడర్కు కు కిడ్నీకి మధ్యలో యురేటర్ ఉంటుంది ఈ లెంతి పొడవగా ఉండేది యూరేటర్ ఉంటుంది చిన్నగా ఉండేది యూరేట్రా సో ఈ కిడ్నీ ఫంక్షన్ తీసుకుంటే చాలా ఫిల్టర్ చాలా చాలా చిన్న దారాల టైప్లో ఉంటుంది లోపల వీటిని ఎఫ్రాన్స్ అంటారు ఇవన్నీ ఫిల్ ఫిల్టర్ చేసి మన బాడీలో ఉన్న కాల్షియం ఫాస్ఫేట్స్ యూరిక్ యాసిడ్ ఇట్లాంటివన్నీ కూడా ఫిల్టర్ చేసి దాన్ని దాన్ని పంపించేస్తుంది ఒకవేళ మనం తీసుకునే ఆహారం ఎక్కువ ఏదైనా ఉందనుకోండి మన బాడీకి అవసరం ఇంతలో ఉంచి నీట వీళ్ళు పంపించేస్తుంది ఇట్లా పంపించడంలో ఒక్కొక్కసారి లోపల అంటే మనం ఇంకొక పని చేయాలి ఎప్పటికీ మనము గంట గంటన్నరకు ఒకసారి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవడం మంచిది ఎండల కాలం అయితే దానికి డబల్ తీసుకోవాల్సి ఉంటుంది ఎవరైతే వాటర్ తక్కువ తీసుకుంటారో వాళ్ళలో కిడ్నీ స్టూడెంట్స్ తయారయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే పల్సరిగా ఉన్నప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది వాటర్ అదే చిక్కబడింది అనుకోండి ఆ చిక్కదానంలో స్టూడెంట్స్ ఒకదానికొకటి అయాస్ తగులుకొని ఒక ముద్దగా ఏర్పడుతుంది ఆ ముద్దకు ఇంకొన్ని తగులుకొని చిన్న ఇంకొంచెం సైజు పెరుగుతుంది ఈ విధంగా టూ ఏమన్నా త్రీ ఏమన్ టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం ట్వంటీ ఎంఎం వరకు కూడా పొయ్యే కేసు ఉన్నాయి మనం హోమీ మందుల ద్వారా మ్యాక్సిమం ట్వెల్వ్ టు థర్టీన్ మ్యాక్సిమం ట్వల్వ్ టు థర్టీన్ హై రిస్క్ తోటి చేయొచ్చు మందుల ద్వారా కరిగించవచ్చు అంతకన్నా ఎక్కువ ఉంటే నీతో ట్రిప్సీ ఆపరేషన్ ద్వారా పగల కొట్టి మిత్రులు యూరిన్ రూపంలో పంపించడం జరుగుతుంది లేదా కొన్ని మందుల ద్వారా సిస్టోన్ అనే కొన్ని మందులు వాడటం జరుగుతుంది సిస్టోన్ అన్నిటి పని లేదు సిస్టైన్ అనే ఇంజిన్ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు దానికి షోన్స్ తయారైంది అలాంటి స్టోన్స్ మాత్రమే సిస్టమ్ హెల్ప్ఫుల్ అవుతుంది మిగతా స్టోన్స్ రకాలు మనం చెప్పుకోవడం రెవెన్యూ రిజర్స్ ద్వారా పగబట్టి వీడిన ద్వారా పంచడం జరుగుతుంది మరీ ఎక్కువ పావుంది అనుకోండి నీళ్ళ ద్వారా పెట్టి బయట నుంచి ల్యాప్రోస్కోపిక్ పద్ధతిలో తీయడం జరుగుతుంది సో ఇన్ని రకాలుగా తీయడం జరుగుతుంది అదే హోమిలో మనకు మందులలో ఉంటే ఏ టైప్ ఆఫ్ అనుకొని దానికి సింటమాటిక్గా మనం మందులు ఇవ్వడం జరుగుతుంది మంచి అనుభవమైన డాక్టర్ చూసుకొని మీకు మందులు ఇవ్వడం వల్ల మీకు ఈ పెయిన్ కానీ ఇలాంటి లక్షణాలు తగ్గి ఒకసారి ఈ బ్లాడీ ప్రొయూరిటీ ఏర్లో ఆగిపోయింది అనుకోండి ఇది స్విల్ అయిపోయి లోపల బయటకు పోకుండా వీడినంత నిలబడిపోయి వాపు అనేది వస్తుంది దీని మనం అంట ఇది ఎప్పటి శరీరంలో తీవ్రత ఉంటే మొత్తానికి దెబ్బ తినే అవకాశం ఉంటుంది అప్పుడు ఒక్క కిడ్నీ దెబ్బతిన్నే వాళ్ళు కూడా ఉన్నారు ఇంకొక కిడ్నీ రెండు ఉన్నాయి కాబట్టి ఒక ఇంకొక ఒక్క కిడ్నీతో బే వాళ్ళు కూడా ఉంటారు సో దీని ఫంక్షన్స్ ఎప్పటికప్పుడు మనం చూసుకుంటుండే అసలు డయాబెటిక్ ఉండే వాళ్ళలో అయితే ఎప్పటికప్పుడు కనీసం వన్ ఇయర్కి ఒకసారి సీరం ఉంది చూసుకోవడం చాలా మంచిది ఎందుకంటే దీన్ని అంత సీరం తయారటైన ఈ కిడ్నీ ఫంక్షన్ అనేది ఆధారపడి ఉంటుంది దాంట్లో అప్పందాలను ఏముందంటే ఖచ్చితంగా మందులు వాడుకొని మీకు ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే మనం ముఖ్యంగా చెప్పేది ఏమంటే ఎండల కాలంలో మనం హండ్రెడ్ ఎంఎల్ తాగే వాళ్ళు వర్షాకాలంలో ఎండల కాలంలో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తాగాల్సి ఉంటాయి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి రెండోది వాళ్ళు చేసే పనిని బట్టి మూడోది వల్ల ఇది పొల్యూషన్ బట్టి కొంతమంది ఎండలు తిరగాల్సి ఉంటుంది దానివల్ల ఎక్కువ డీహైడ్రేషన్ అయితే నీళ్ళు శాతం తగ్గిపోతుంది శరీరంలో అప్పుడు యూరిన్ కూడా తక్కువ వస్తుంది అందుకు మీరు గమనించండి బాగా చలికాలంలో యూరిన్ ఎక్కువ పోతారు ఎండల కాలంలో చెమట ఎక్కువ వస్తుంది కాబట్టి యూరిన్ తక్కువ పోతుంది సో ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయొచ్చు ఎప్పటికైనా ఎండల కాలంలో నీళ్ళు బాగా తాగితే ఇది రీహైడ్రేషన్ అయింది స్టోన్స్ చిన్న చిన్న ఏమంటే ఈ యూరేటర్ ద్వారా యూరినల్ బ్యాడ్ నుంచి యూరినల్ బ్యాడ్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది అందుకు అప్పుడప్పుడు చిన్న చిన్న ఇసుక మాదిరి స్టోన్స్ ఏమైనా ఉంటే ఒక్కోసారి యూరిన్ మంట సారని చెప్తారు పేషెంట్ అప్పుడు ఈ కాలంలో ముఖ్యంగా యూరిన్ మంట వస్తుందంటే స్టోన్స్ ఏమైనా ఉన్నాయని చూసుకోవాల్సి ఉంటుంది ఇది మనం అల్ట్రాసౌండ్ స్కాన్ తీయడం వల్ల తెలుస్తుంది